అయితే నిన్న అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా హైదరాబాద్ నడి ఒడ్డు మీద అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని చూడడానికి వెళ్ళాను. అది వెళ్ళినప్పుడు నాకు ఒక సందర్భం గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు ఉన్నారు పోలీస్ అన్నలు కూడా మిత్రులు ఉన్నారు. ఏం గుర్తుకొచ్చిందంటే ఆ 125 అడుగుల విగ్రహ ఆవిష్కరణ రోజు నేనైతే టీవీ ముందు కూర్చున్నాను. ఆ వేదిక మీద సాయి చంద్ ఒక మాట మాట్లాడిండు, ఇక్కడ వివిఐపీలు ఎవ్వరు లేరు, విఐపీలు ఎవ్వరు లేరు, మీ ఒంటి మీదకి ఖద్దరు చొక్కా వచ్చిందన్నా, మీ ఒంటి మీదకి యూనిఫామ్ వచ్చిందన్నా, మీకు ఏ స్వేచ్ఛ వచ్చిందన్నా, ఓటు హక్కు వచ్చిందన్నా, అధికారం వచ్చిందన్నా, ఏదొచ్చిందన్నా అది అంబేద్కర్ గారు పెట్టిన భిక్షనే అని చెప్పి సగర్వంగా దేశం మొత్తం తిరిగి చూసే అంత గట్టిగా భీకరంగా గర్జించి చెప్పిండు. నేనన్నా ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది సాయి అని అన్నా. ఈ జెండా ఇచ్చింది నాకు ఆ ధైర్యం, నాకు అంబేద్కర్ గారు ఇచ్చిర్రు ఆ ధైర్యం. ఇప్పుడు మాకన్నీ ఎన్నో కొన్ని సదుపాయాలు ఉన్నాయి, హక్కులున్నాయి, ఎంతో కొంత బయటికి వచ్చినాము, మేము మాట్లాడగలుగుతున్నాము, వాక్ స్వాతంత్రం ఉంది, మా ధిక్కార స్వరాన్ని వినిపించగలుగుతున్నాము. కానీ
క్షమించాలక్క, ఇప్పుడే ప్రజా వాగ్గేయకారుడు గోరటి వెంకన్న గారు కూడా సభా ప్రాంగణానికి వచ్చేశారు. కాబట్టి చిన్న డిస్టర్బెన్స్, ఒక్క 2 నిమిషాలక్క.
మాకు హక్కులున్నాయి, ధిక్కార స్వరం వినిపించే వాక్ స్వాతంత్రం ఉంది. అయినా కూడా ఎక్కడో చోట ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ మేము బయటికి వస్తున్నాం. ఇంత స్వేచ్ఛ మాకు ఇచ్చిన అంబేద్కర్ గారు ఎన్ని కష్టాలు పడి ఉంటారు, ఒంటరిగా ఒక్కరు ఎంత కొట్లాడుంటారు ఈ దేశ సమానత్వం కోసం అని చెప్పిండు. అయితే ఇంకొక సందర్భం జరిగింది నిన్న మా ఇంట్లో. పొద్దున లేయంగానే అంబేద్కర్ జయంతి, సరే ఎప్పుడు మా పిల్లలు కూడా అంబేద్కర్ జయంతి సందర్భంగా పూలమాలలు వేస్తూ అలా నివాళులు అర్పిస్తారు. నిన్న మా బాబు చిన్న హమ్మింగ్ చేస్తూ పాట పాడుతూ ఎవ్వడు చెప్పిండురా అని సాకి తీసిండు. అప్పుడు నాకు ఒకటే మాట గుర్తుకొచ్చింది. సాయి చంద్ ఒక వేదిక మీద ఒక మాట అన్నాడు, ఈరోజు అధికారం ఉండొచ్చు ఉండకపోవచ్చు, నా గొంతు ఎప్పుడూ నేను ఇలాగే వినిపిస్తా, ఎందుకంటే ఈ డిఎన్ఏ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ డిఎన్ఏ అక్కడి నుంచి వచ్చింది, అది అంబేద్కర్ గారి డిఎన్ఏ, ఆ వారసత్వాన్ని నేను ముందరికి తీసుకుపోతా అని అన్నాడు. అప్పుడు నేను ఒకటే అనుకున్నాను, చాలామంది నాతో మాట్లాడారు, సాయి చంద్ అంటే సరే పాడిండు, వినిపించిండు, రాజకీయాల్లో ఉన్నాడు, ప్రజా సమస్యల గురించి స్పందించిండు, అంబేద్కర్ వాదాన్ని వినిపించిండు, కష్టపడ్డాడు. మరి ఒక మహిళవి, నీ భర్త లేడు, నువ్వు బయటకు వచ్చినావు, నువ్వు మాట్లాడుతున్నావు, నలుగురి మధ్యలో తిరుగుతున్నావు అంటే నేను ఒకటే చెప్పిన, నా భర్త నాకు చెప్పిపోయిండు. ఏం చెప్పిండంటే అంబేద్కర్ ఇచ్చిన హక్కు గురించి చెప్పిపోయిండు. ఏ మహిళ అయితే తన భర్తను కోల్పోయిన తర్వాత ఇంటికి మాత్రమే పరిమితం కావాలని చెప్పి భారతదేశంలో రాసిపెట్టిన మూఢాచారానికి వ్యతిరేకంగా ప్రతి మహిళకు హక్కు కల్పిస్తూ ఓటు హక్కే కాదు రాజ్యాధికారంలో కూడా భాగం కావాలని చెప్పిన సూక్తి అంబేద్కర్ గారు చెప్పిరని నా భర్త నాకు చెప్పిపోయిండు. నేను అదే పాటిస్తున్నా, పాటిస్తా అని చెప్పిన, ఆ హక్కు మాకుందని చెప్పినా నేను ఖచ్చితంగా ధైర్యంగా బయటికి వెళ్తా. నాకే బలం ఇచ్చిపోయిండంటే నాకు జనబలం ఇచ్చిపోయిండు. ఆ బలం ఏంటంటే అంబేద్కరిజం అని చెప్పిన. కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే నేను కాదు, అక్కడ కూర్చున్న అక్క మాట్లాడుతుంది, అన్న మాట్లాడతారు, చాలామంది మాట్లాడతారు, వేదిక మీద ఉన్న పెద్దలు అత్యంత అద్భుతంగా అంబేద్కర్ గారి చరిత్రను చెప్తా ఉంటారు. కానీ
సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి ప్రజా వాగ్గేయకారుడు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్న ఊర మాస్. జై భీమ్, జై భీమ్.
ఇప్పుడే వచ్చేసిన గోరటి వెంకన్న గారికి స్వాగతం తెలియజేస్తున్నాం అన్న. కాబట్టి అంబేద్కర్ గారి చరిత్ర గురించి చెప్పాలంటే అది ప్రతి ఒక్కరికి తెలిసిందే అయినా మనం ఖచ్చితంగా దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ఆడ మొగ, స్త్రీ పురుష, చిన్న పెద్ద, లేదు ప్రాంతము, జాతి, ఎక్కడైనా సరే, ఏ మూలనైనా సరే, ఎక్కడ హక్కులను కాలరాస్తే, ఎక్కడ సమానత్వానికి గనక బీటలు వారితే, ఎక్కడ మనిషికి బానిసత్వంలోకి నెట్టివేయబడితే అక్కడ రాజ్యాంగం ఉంది, మీకు తరతరాలుగా ఒక హక్కును కల్పించిపోయినా అని చెప్పిండు అంబేద్కర్ గారు. ఈరోజు నేనున్నా లేకపోయినా సమాజంలో ఎక్కడ ఏ మూల ఏది జరిగినా రాజ్యాంగంలో దానికి ఖచ్చితంగా ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని తిరిగి చూడండి అని చెప్పిండు. ఈ చిన్నపిల్లలకి ఈరోజు అర్థం కాకపోవచ్చు, ఆ తల్లులు చెప్పండి. ఖచ్చితంగా స్కూల్లో కూడా ప్రతి ఒక్క పిల్లలకు రాజ్యాంగం ఉండాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, హక్కుల గురించి తెలుసుకోవాలి. అంబేద్కర్ గారంటే ఒక రిజర్వేషన్ మాత్రమే కాదన్న సంగతి తెలుసుకోవాలి. అంబేద్కర్ గారంటే ఒక ఏరియాకు మాత్రమే, ఒక వాడకు మాత్రమే పరిమితం కాదన్న సంగతి అందరికీ తెలిసినా కూడా, అది వాస్తవమే అయినా కూడా ఇంకా పరిమితం చేస్తున్నారు కదా, దాన్ని తిప్పి కొట్టాలి. కాబట్టి వాళ్ళ చరిత్రలు తెలుసుకోవాలి. ఇంకొక రెండే రెండు విషయాలు నేను చెప్పి ముగిస్తాను.
అంబేద్కర్ గారి గురించి మాట్లాడే ముందు నేను ఖచ్చితంగా రమాబాయి గారి గురించి మాట్లాడతాను. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు బయటికి వచ్చి తన కన్న బిడ్డలు చనిపోతున్న, ఆకలితో అలమటిస్తున్న, ఎన్నో డిగ్రీలు ఉన్నా, ఎంతో సంపాదించుకొని ఎంతో ఉన్నతంగా సెటిల్ అయ్యే అవకాశం ఉన్నా కూడా ఈ దేశ ప్రజల గురించి ఆలోచించి అడుగులు వేసే క్రమంలో ఇంట్లో ఒక గృహిణిగా బిడ్డలు చనిపోతుంటే తన భర్తకు మౌనంగా సహకరించింది కూడా కదా. ఆ తల్లిని ఖచ్చితంగా మనం తలుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మహిళలుగా మనకు హక్కులు ఖచ్చితంగా ఇచ్చిపోయిండో ఆ హక్కుల గురించి మనం ఖచ్చితంగా అడుగడుగునా పోరాడాలి. అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులో భాగంగానే ఈరోజు నేను అడుగు బయటకు పెట్టినా అని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాను. నన్ను ఇక్కడికి పిలిచిన కిరణ్ కావచ్చు, ఈ ఊరి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, చెప్పాలని ఉంది, ఇంకా వేరే కార్యక్రమం ఉంది, అందులో ఇంట్లో పిల్లలు చాలా చిన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ అవకాశం ఉంటే ఖచ్చితంగా మన ఊర్లో కలుద్దాం. జై భీమ్.